Hello friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి జరిగింది ఇన్సిడెంట్, ఒక హర్రర్ ఇన్సిడెంట్ అనమాట. సో ఈ వీడియోలో నేను అది షేర్ చేసుకుంటాను. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న ఎవ్రీడే ఆఫీస్ నుంచి లేట్గా వస్తారు, లైక్ ఎయిట్ థర్టీ నైన్ ఈ టైం అవుతుంది. కాకపోతే వాళ్ళది కొంచెం దూరం అనమాట, లైక్ సిటీకి కొంచెం అవతల ఉంటారు. సో అక్కడ హౌసెస్ తక్కువ, అక్కడ స్థలం తక్కువ రేట్లో ఉందని వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకున్నారు. సో సిటీకి దూరంగా ఉంటారు కాబట్టి అంకుల్కి ఆఫీస్కి ఇంటికి ఎవ్రీడే వన్ అవర్ ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ఎప్పట్లానే డైలీ వెళ్ళొస్తున్నారు. కాకపోతే ఆ రోజు ఏమైందంటే, ఈ విషయం నా ఫ్రెండ్ నాకు చెప్తున్నప్పుడు నిజంగానే భయమేసింది. ఆ విషయం ఏంటంటే, అంకుల్ ఎవ్రీడే ఎలా వెళ్తారో అలాగనే ఆఫీస్కి వెళ్ళారనమాట. కాకపోతే అది వర్షాకాలం. సో వర్షాకాలంలో మనకి ఎక్కువగా కరెంట్ తీయడం అది జరుగుతుంది, చెట్లు కొట్టడం అని, వర్షం పడుతుందని, గాలేస్తుందని, ఇలాగ ఎక్కువగా కరెంట్ తీస్తూ ఉంటారు. సో అంకుల్ ఆఫీస్ టైమింగ్స్ అయిపోయాక బయటకు వస్తున్నారు, బండి స్టార్ట్ చేసి ఇలా బయటకు వచ్చారు. ఇలా బయటకు వచ్చి చూడగానే కరెంట్ అంతా పోయి ఉండడం అంకుల్ గమనించారు. ఇదేంటి కరెంట్ పోయింది సడన్ గా, ఓకే ఆఫీస్లో జనరేటర్ ఉంటుంది కదా, బయట పోయినట్టుంది కదా అనుకుని, సో వాళ్ళ ఇంటి దగ్గర కరెంట్ ఉందా లేదో తెలుసుకుందామని వాళ్ళ వైఫ్కి కాల్ చేశారు. వాళ్ళ వైఫ్కి కాల్ చేసినప్పుడు ఆ ఇంట్లో కరెంట్ ఉందండి అని చెప్పారు. ఇక్కడ గాలి అది గట్టిగా ఉంది, మీరు అక్కడ జాగ్రత్తగా ఉండండి, తలుపులో వేసుకోండి అని అంకుల్ చెప్తున్నారు. అప్పుడు ఆంటీ ఏమో, తలుపులన్నీ వేసుకున్నామండి, అంత బాగానే ఉంది, మీరు ఎక్కడ ఉన్నారు అని అడిగింది. నేను ఆఫీస్ బయట ఉన్నాను, ఇక్కడ కరెంట్ అంతా పోయినట్టుంది, రోడ్డు అంతా చీకటిగా ఉంది, వర్షం కూడా పడుతుంది అని చెప్పారు. అయితే అప్పుడు ఆంటీ, సరే త్వరగా వచ్చేయండి, జాగ్రత్తగా చూసుకుని రండి, గాలి అది ఉంది, వర్షం తగ్గాక రండి అని చెప్పారు. అప్పుడు అంకుల్ కూడా అలానే, సరే నేను తగ్గాకే బయలుదేరుతానులే అని చెప్పారు. ఇది ఆ కాన్వర్జేషన్ అయిపోయింది. ఇంకా అంకుల్ వెయిట్ చేస్తున్నారు, వర్షం తగ్గట్లేదు, గాలి విపరీతంగా ఉంది, నేనేమో ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ ట్రావెల్ చేసి ఇంటికి వెళ్ళాలి కదా ఎలా అని అంకుల్ కొంచెం ఆలోచిస్తున్నారు. అంకుల్ ఆఫీస్ బయట కూడా చాలా కొంచెం క్రీపీగా ఉంది, లైక్ ఎప్పుడూ లేనట్టుగా అంకుల్ కనిపించిందంట, కొంచెం చీకటిగా. అంటే అంకుల్ జాయిన్ అయినప్పటి నుంచి చాలాసార్లు కరెంట్ పోయింది, కానీ అంకుల్ అప్పుడు డే షిఫ్ట్, సో ప్రజెంట్ నడుస్తుంది అంకుల్ది నైట్ షిఫ్ట్. కొన్ని ఆఫీసెస్లో టెన్ వరకు ఉన్న నైట్ షిఫ్ట్ అనే అంటారు. సో అంకుల్ ఆఫీస్ అయిపోయింది, ఎయిట్ థర్టీ నైన్ ఆ రోజు కొంచెం బేగా వచ్చేసారు. తీరా చూస్తే అక్కడ అంతా చీకటిగా ఉంది, మొత్తం అంతా ఎవ్వరు జనాలు కూడా లేరు ఆ టైంలో. ఎందుకంటే ఆ టైంలో ఒకటో రెండో బైక్లు అలా అటు ఇటు వెళ్తున్నాయి, కారు కొన్ని కొన్ని అలా, కానీ ఎవరు నడుచుకుని వెళ్ళడం అంకుల్ అయితే చూడలేదు. అంకుల్కి కొంచెం లైక్ చిన్న వియర్డ్ ఫీలింగ్ అయితే వచ్చింది. రోడ్డు అంతా ప్రశాంతంగా ఉంది, ఆల్మోస్ట్ జనాలు కూడా అప్పుడప్పుడు అలా మెల్లమెల్లగా తగ్గుతున్నారు రోడ్డు మీద కూడా. సో రోడ్డు అంతా ఖాళీగా ఉంది, కొంచెం సైలెన్స్గా ఉంది, ఒక పక్క ఉరుముతుంది, మొత్తం అంతా చీకటిగా ఉంది. మనకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంటది కదా, చీకట్లో ఉంటే మన పక్కన మన ముందు లేదంటే కొంచెం దూరంలో ఎవరో ఉన్నట్టు మనల్ని చూస్తున్నట్టు ఆ వియర్డ్ ఫీలింగ్ అయితే ఉంటది కదా. అంకుల్కి అలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు గాలి అయితే తగ్గలేదు, వర్షం కొంచెం కొంచెం తగ్గింది. సో అంకుల్ ఇంకా టైం వేస్ట్ చేయడం మంచిది కాదు, అసలే వాళ్ళు ఉండేది సిటీకి అవతల కాబట్టి అంకుల్ ఎలా అయినా స్టార్ట్ అయిపోదామని ఫిక్స్ అయ్యారు. సో స్టార్ట్ అయ్యారు. వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ గ్యాపే ఉంది. సో ఈ హాఫ్ అన్ అవర్ గ్యాప్లో అంకుల్కి వాళ్ళ ఆఫీస్ దగ్గర జరిగిన చిన్న చిన్న థింగ్స్ అన్ని గుర్తొస్తున్నాయి. మొత్తం ఖాళీగా ఉండడం, ఫస్ట్ టైం ఇలా చూడడం, మొత్తం అంతా చీకటిగా ఉండడం, ఎవరో అంకుల్ని చూస్తున్నట్టు ఇలా అనిపించింది. అయితే అంకుల్కి బ్యాక్ సైడ్ నుంచి వచ్చే ఒక కొన్ని కార్లు బైక్లు హార్న్ కొడుతున్నారు అనమాట. ఎందుకు హార్న్ కొడుతున్నారు అంకుల్కి అర్థం, రోడ్డు అంతా ఖాళీగానే ఉంది, ఎందుకు అంతలా హార్న్ కొడుతున్నారని అంకుల్ కొంచెం చిరాకు పడ్డారు. ఏంటని ఇలా పక్కకు చూస్తే వాళ్ళందరూ వెనకాల చూసుకో వెనకాల చూసుకో అంటున్నారు. ఏంటి అందరూ వెనకాల చూసుకో అంటున్నారని అంకుల్ వెనక్కి తిరిగి చూసారు. వెనకాల ఏం లేదు. సరే అలా ఇంకొంచెం దూరం వెళ్ళారు. మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి కొన్ని కార్స్ కొన్ని బైక్లు హార్న్ కొడుతున్నారు. ఏంటి వీళ్ళు మళ్ళీ కొడుతున్నారు, రోడ్డు ఖాళీగానే ఉంది కదా అనుకున్నారు. ఏంటి అంటే వెనకాల చూసుకో వెనకాల చూసుకో బండాపు అనేసి అన్నారు. అంకుల్కి ఏం అర్థం కాలేదు, వీళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఎప్పుడూ లేనిది హార్న్ కొట్టి బండాపు అంటున్నారు, వెనకాల చూసుకో అంటున్నారు, నాకేంటి అర్థం కావట్లేదని మళ్ళీ వెనక్కి చూసారు. ఇలా వెనకాల చూస్తే వెనకాల ఏం లేదు. అయితే అంకుల్ ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ లో ఇంటికి రీచ్ అయిపోతానగా ఒక లారీ అయితే పాస్ అవుతుంది. లారీ పాస్ అవుతున్నప్పుడు లారీ వెనక ఒక అమ్మాయి వైట్ డ్రెస్ వేసుకొని దెయ్యం ఎలా ఉంటుందో సేమ్ అలాగే లారీ వెనకాల ఇలా కూర్చొని ఇలా చూస్తుందంట. అంకుల్కి ఒక్కసారిగానే భయం వేసి సడన్ గా బ్రేక్ కొట్టారు. అంకుల్ కొంచెం సడన్ గా తడిలో బ్రేక్ కొట్టడం వల్ల స్కిడ్ అయ్యి పడిపోయారు. సో అంకుల్ హెల్మెట్ పెట్టుకున్న కాబట్టి చిన్న చిన్న మైనర్ యాక్సిడెంట్స్ అయ్యాయి. అయితే అంకుల్కి ఒక్కసారిగా ఇదంతా ఏమైంది, నేనే నిజంగానే అక్కడ నాకు ఏదైనా కనిపించిందా లేదంటే ఇది నా భ్రమ అనుకొని అంకుల్ మొత్తం అంతా ఇలా దులుపుకుంటూ కొంచెం బండిని మళ్ళీ ఎత్తి మళ్ళీ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యారు. అంకుల్ డ్రైవ్ చేస్తూ ఆలోచిస్తున్నారు, నేను ఇదంతా చూసింది నిజమేనా కాదా, ఏంటి ఎప్పుడూ లేనిది నాకు ఎలా కనిపించింది అని అంకుల్ అనుకుంటున్నారు. ఈలోపు లారీ పాస్ అయిపోయింది. అంకుల్ కూడా ఇంటి దగ్గరలో ఉన్నారు. అయితే అంకుల్ బండి సడన్ గా ప్యాచ్ అయిపోయింది. వాళ్ళ ఇంటికి ఒక ఫైవ్ మినిట్స్ దగ్గరలో ఉన్నారనగా బైక్ పంచర్ అయిపోయింది. ఊరి దేవుడా, ఈ టైంలో బైక్ పంచర్ అయిపోయింది ఏంటి అని అంకుల్ అనుకుంటున్నారు. బైక్ ని తిట్టుకుంటున్నారు, ఈ టైంలో పంచర్ అయిపోయింది ఏంటి, ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తున్నారు. ఇంటికి ఫోన్ చేద్దామంటే ఈ టైంలో వాళ్ళ వైఫ్ ని వాళ్ళ పాపని బయటికి రావడం ఎందుకులే రిస్క్ అని అంకుల్ ఎలాగోకలా నడిచి వెళ్దామని ఫిక్స్ అయ్యారు. అయితే అంకుల్ అక్కడ బండి పార్క్ చేసి లాక్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసి అంకుల్ నడుచుకుంటూ వస్తున్నారు. గాలి కొంచెం తగ్గింది, వాన కూడా కొంచెం కొంచెం పడుతుంది. సో అంకుల్ అలా తడుచుకుంటూ ఇంటికి బయలుదేరారు. అలా ఇంటికి బయలుదేరుతున్నప్పుడు మధ్యలో వెళ్ళే దారిలో షాప్స్ ఉంటాయి కదా, సో అలా వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఒక త్రీ ఫోర్ షాప్స్ ఉంటాయి. ఇంకో సైడ్ ఏమో మొత్తం అంతా అడవిలా ఉంటుంది, మొత్తం అంతా గ్రీనరీ లాగా ఉంటుంది, పిచ్చి చెట్లు అంటారు కదా అలా. సో ఒక సైడ్ అంతా అది, ఒక సైడ్ అంతా షాప్స్ ఉంటాయి. సో అంకుల్కి ఇందాక జరిగింది గుర్తు తెచ్చుకొని కొంచెం భయం భయంగా నడుస్తున్నారు. ఎప్పుడూ లేనిది ఇలా యాక్సిడెంట్ అయింది సడన్ గా, దాన్ని చూడగానే ఏమైనా నాకు హింట్ ఇస్తుందా, నాకేమైనా జరగబోతుందా అని అంకుల్ ఫీల్ అయ్యారు. అలా నడుచుకుంటూ భయపడుతూ వెళ్తున్నారు. అయితే మొత్తం త్రీ షాప్స్ అని చెప్పాను కదా, అక్కడ త్రీ షాప్స్ లో ఫస్ట్ షాప్ దాటుతుండగా అంకుల్కి రైట్ సైడ్ ఉన్న పొదల్లో ఏదో ఇలా పాస్ అయినట్టు కనిపించిందంట. వైట్ కలర్ చెప్పాను కదా దయ్యంలా ఉంటుందని, ఆ వైట్ కలర్ లాంటిది పాస్ అయినట్టు కనిపించిందంట. అంకుల్కి ఒకసారి చూడగానే ఇలా ఉండిపోయారు. అంకుల్ దాన్ని చూసి ఏంటి ఏదో వెళ్ళినట్టు అనిపించిందని ఒక్క నిమిషం ఇలా ఆగి చూశారు. అక్కడ ఏం కనిపించలేదు. నేను ఇందాక చూశాను కదా, అది పదే పదే గుర్తు తెచ్చుకోవడం వల్ల నాకు ఇలా అనిపిస్తుందేమో అని అంకుల్ అనుకున్నారు. అంకుల్ మళ్ళీ వాకింగ్ కంటిన్యూ చేశారు. కంటిన్యూ చేస్తున్నారు. మళ్ళీ సెకండ్ షాప్ దగ్గరికి వచ్చేలోపు మళ్ళీ ఆ పొదల్లో సౌండ్ వచ్చింది, ఎవరు ఇలా నడుస్తున్నట్టు. అంటే ఒక మనిషి నడిచినప్పుడు ఎలా సౌండ్ వస్తుందో అలా సౌండ్ వచ్చిందంట. పొదల సౌండ్, ఆ చెట్ల సౌండ్ కూడా వచ్చిందంట. పొదల్లోంచి ఎవరు నడుస్తున్నప్పుడు సౌండ్ వస్తుంది కదా, అలా ఆ సౌండ్ కూడా వచ్చిందంట, ఏదో వైట్గా మూవ్ అయినట్టు. అంకుల్ మళ్ళీ ఒకసారి ఆగి అక్కడ పిలిచారు, ఎవరది, ఎవరైనా ఉన్నారు అక్కడ, ఎవరు అని ఇలా పిలిచారంట. పిలిస్తే అక్కడి నుంచి మొత్తం అంతా సైలెంట్గా అయిపోయింది. మేబీ నాకు ఈరోజు తల ఏం పనిచేయట్లేదు, ఇంటికి వెళ్ళగానే ఒక టీ తాగాలి అని అనుకుంటున్నారు. ఈలోపు అంకుల్ ఇంటికి ఫోన్ చేశారు. అక్కడంతా బాగానే ఉందా అని ఫోన్ చేస్తే, ఆ బాగానే ఉందండి అని ఆంటీ అన్నారు. సరే నేను ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఇంటికి వస్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి, తలుపు అది వేసుకుని అని చెప్పారు. ఆ వేసుకునే ఉందండి అని ఆంటీ ఇలా అంటుంటే ఎవరో కిటికీ కొట్టారు. టక్ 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 అని కిటికీ, ఎవరో డోర్ కొడుతున్నారు ఒకసారి చూస్తానని చెప్పి అన్నారు. సరే చూడని చెప్పి అంకుల్ అన్నారు. సో వాళ్ళకి ఏంటంటే డోర్ తీసే ముందు కిటికీ ఉంటుంది ఆ డోర్ పక్కన. సో ఎవరైనా వస్తే ముందుగా కిటికీలోని చూడడానికి ముందుగా ఆంటీ కిటికీలోని చూశారు. అక్కడ ఎవరు కనిపించలేదు. ఏంటి ఎవరు లేరండి అని ఆంటీ చెప్పారు. అదేంటి డోర్ కొట్టారని చెప్పావు కదా, ఎవరు లేకపోవడం ఏంటి, ఒకసారి బయటకు వెళ్ళి చూడని చెప్పారు. ఆంటీ బయటకు వెళ్ళి డోర్ తీసి చూశారు. అక్కడ మొత్తం ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది, ఎవ్వరు లేరు. ఏంటి ఎవరు లేరండి అంటే, సరే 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 నువ్వు వెంటనే లోపలికి వెళ్ళిపో, డోర్ లాక్ చేసుకొని చెప్పారు. ఆ సరే అండి అంటుండగానే మళ్ళీ ఎవరో టక్ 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 అని డోర్ కొట్టారు. ఏంటి మళ్ళీ ఎవరో డోర్ కొట్టినట్టు వినిపించింది అంటే, సరే నువ్వు వెళ్ళి సరే నువ్వు వెళ్ళి కిటికీలోని చూడు, నీకు ఎవరైనా కనిపిస్తారేమో అని చెప్పారు. కిటికీలోంచి ఎవరు కనిపించలేదండి అని చెప్పింది. అవునా సరే జాగ్రత్తగా ఉండండి, నేను ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తున్నాను అని చెప్తారు. సరే బేగా రండి, నాకు కొంచెం భయం వేస్తుంది, పిల్లని ఎలాగోకలా పడుకోబెట్టాను అనేసి చెప్పింది ఆవిడ. మాట్లాడుతున్నప్పుడే డోర్ శబ్దం వినపడగానే మళ్ళీ ఎవరు కనిపించలేదు. కానీ కిటికీలను చూసినప్పుడు ఆంటీకి కొంచెం దూరంగా ఒక ఫిఫ్టీ మీటర్స్ రేంజ్లో ఎవరో వైట్ కలర్ చీర కట్టుకొని ఉన్నారు. ఏంటి మీతో పాటు ఎవరైనా వస్తున్నారా అని అడిగారు. లేదే, ఎవరు రావట్లేదే, ఏమైందంటే నాకు దూరంగా ఒక ఫిఫ్టీ మీటర్స్ రేంజ్లో ఎవరో వైట్ కలర్ చీర కట్టుకొని నించున్నారు అక్కడ, నాకెందుకో భయం వేస్తుందండి, మీరు కొంచెం త్వరగా రండి అని చెప్పింది. ఇది విన్న అంకుల్కి అన్నీ హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఇదేంటి నాకే అనుకున్నాను వాళ్ళకు కూడా కనిపిస్తుందా ఏంటి, నాకేం చేయాలో తెలియట్లేదు, ఇప్పుడు నాకే టెన్షన్గా ఉంది, వీళ్ళు ఎవరో కనిపిస్తున్నారని చెప్పి నాకు ఇంకా టెన్షన్గా ఉందని అంకుల్ ఫీల్ అవుతున్నారు. ఈలోపే ఆంటీ పిలుస్తున్నారు, చెప్పు చెప్పు, సరే. అయితే ఆంటీ ఏమంటున్నారంటే, ఏమండి కొంచెం త్వరగా రండి, వైట్ కలర్ శారీ కట్టుకున్న ఆవిడ నన్నే అలా చూస్తున్నట్టుందండి, కొంచెం త్వరగా రండి, ఆవిడ కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి, అలా ఇంటి వైపే చూస్తున్నట్టు అనిపిస్తుంది, కొంచెం త్వరగా రండి అని ఆవిడ అంటున్నారు. అప్పుడు వెంటనే అంకుల్ సరే సరే వస్తున్నాను ఒక ఫైవ్ మినిట్స్ అని అంకుల్ పరిగెట్టుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు అంకుల్ అలా పరిగెట్టుకుంటూ ఫోన్ కట్ చేసి వెళ్ళిపోతున్నారు. పరిగెట్టుకుంటూ వెళ్తుంటే సడన్గా అక్కడ ఎవరో కాలు ఇలా అడ్డం పెట్టినట్టు అనిపించింది. వెంటనే అంకుల్ పడిపోయారు. ఇదేంటి అంకుల్ లేచి చూడగానే ఇదేంటి అంత ఖాళీగానే ఉంది కదా, మొత్తం అంతా ప్లెయిన్ రోడ్డు, ఇక్కడ రాయిలు కూడా ఏం లేవు, ఇదేంటి సడన్ గా ఇలా పడ్డాను, ఎవరో కాళ్ళు అడ్డం పెడితే పడిపోయినట్టు పడిపోయానేంటి అనుకున్నారు. సర్లే ఏదైతే ఏంది ఫస్ట్ అయితే ఇంటికి వెళ్దాం, నా భార్య అక్కడ టెన్షన్ పడుతుందని అంకుల్ ఆ వర్షంలో పరిగెట్టుకుంటూ వెళ్తున్నారు. అంకుల్ పరిగెట్టుకుంటూ వెళ్తుండగా ఆ థర్డ్ షాప్కి వచ్చేసరికి ఎవరో ఆ షాప్ నుంచి ఈ పొదల్లోకి వెళ్ళినట్టు అనిపించింది. సడన్గా వైట్ డ్రెస్ వేసుకుని ఇలా వెళ్ళినట్టు అనిపించింది. అంకుల్ గారు చూసి షాక్ అయిపోయారు. ఒక్క నిమిషం అంకుల్ ఇలా షాక్లో ఉండిపోయారు. ఇదేంటి అని ఇలా కళ్ళు అనుకొని చూశారు. ఏం లేదు అక్కడ, మొత్తం అంతా నార్మల్గా ఎవ్రీడే ఎలా ఉంటుందో అలానే ఉంది. మళ్ళీ కానీ ఆ పొదల్లోకి వెళ్ళినట్టు పొదల్లో ఎవరో నడిచినట్టు సౌండ్ వచ్చింది. అంకుల్ అప్పుడు వెంటనే ఇలా చూసి ఎవరది మాట్లాడరే అనేసి ఇలా పిలిచారు. ఇంకా అది చూసి అంకుల్కి ఆ పొదల్లో నుంచి ఎవరో నవ్వుతున్నట్టు సౌండ్ వచ్చింది. అంకుల్ ఇలా చూసుకుని ఉండిపోయారు. ఎవరైతే మాట్లాడరే అని భయంతో అంకుల్ పిలుస్తున్నారు. కానీ అక్కడి నుంచి ఒక్క నవ్వు తప్ప ఏమీ రెస్పాన్స్ లేదు. అంకుల్ ఇలా భయపడిపోతున్నారు. ఇంకా ఏం చేయాలో తెలియక అంకుల్ చాలా ఫాస్ట్గా రన్నింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే అంకుల్ చివరికి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయి నేను వచ్చాను డోర్ తీయనగానే ఆంటీ కిటికీలని చూసింది. సరే అండి డోర్ తీస్తున్నానని చెప్పి అంకుల్ బ్యాక్ సైడ్ ఒక ఆవిడ శారీ కట్టుకొని ఉంది. అప్పుడు ఆంటీ ఇలా డోర్ తీయగానే అంకుల్ వెనకాల ఇందాక ఆవిడ ఎవరైతే శారీ కట్టుకొని కళ్ళు ఎర్రగా ఉన్న ఒక దెయ్యాన్ని చూసారో సేమ్ అదే దెయ్యం అంకుల్ వెనకాల ఉంది. ఆంటీకి ఆ డోర్ తీయగానే ఆంటీకి అసలు మాటలు రావట్లేదు. ఏంటి మీ వెనక మీ వెనక అని అంటున్నారు. ఏమై ఏమైంది, నా వెనక ఏముందని అంకుల్ ఇలా తిరగగానే అక్కడ ఏం లేదు. ఆంటీ ఏమో లేదండి మీ అదేంటి ఇప్పటి వరకు మీ వెనక ఒక వైట్ కలర్ శారీతో ఒక అమ్మాయిని చూశాను నేను అని అన్నది. ఏమైంది నీకు ఈరోజు అని ఆంటీని కొంచెం తిడుతూ ఇద్దరు లోపలికి వచ్చేసారు. ఏమైందే నీకు, ఏం చూసావు అంటే, అండి ఇందాక నేను డోర్ తీసినప్పుడు మీ వెనక ఎవరో ఒక అమ్మాయి శారీ కట్టుకొని నించుంది, కళ్ళు ఎర్రగా ఉన్నాయి అని చెప్పింది. అదేంటి నీకు కూడా కనిపించిందా అని అంకుల్ అన్నారు. అదేంటి మీకు కూడా కనిపించిందా అని ఆంటీ అన్నారు. అవునే, ఇందాక బైక్ మీద వస్తున్నప్పుడు ఎవరో ఒక అమ్మాయి శారీ కట్టుకొని ఇలా కూర్చొని ఉన్నది. తర్వాత నేను ఇంటికి వస్తున్నప్పుడు షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్స్ దగ్గర కూడా నాకు ఒక శారీ కట్టుకుని ఎవరో నడుచుకుంటూ వెళ్ళినట్టు కనిపించింది అని చెప్పారు. అదేంటండి ఎప్పుడూ లేనిది ఈరోజు ఇలా అయింది అనుకొని ఇద్దరు మాట్లాడుకుంటూ భయపడుతున్నారు. సడన్గా డోర్ మీద టక్ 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 అని కొట్టినట్టు వినిపించింది. ఇద్దరి గుండ్లు ఒక్కసారి జారిపోయినట్టు అనిపించింది. హార్ట్ బీట్ ఇద్దరికీ పెరిగిపోతుంది. అయితే నువ్వు ఉండే నేను వెళ్తున్నానని అంకుల్ ఆంటీని కూర్చోబెట్టి అంకుల్ ఇలా ఫస్ట్ కిటికీ డోర్ ఓపెన్ చేశారు. ఎవరు కనిపించలేదు. ఎవరని చూద్దామని డోర్ ఓపెన్ చేసి ఇలా తీయగానే అక్కడ అంకుల్కి ఒక ఫైవ్ మీటర్స్ దూరంలో శారీ కట్టుకొని అక్కడ ఒక అమ్మాయి ఉంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. డోర్ ఓపెన్ చేయగానే అని నవ్వుతుంది. ఒక్కసారిగా అంకుల్కి హార్ట్ అటాక్ వచ్చినట్టు అని ఇలా పట్టుకొని ఉండిపోయారు. ఏమైందండి ఏమైందని ఆంటీ పరిగెట్టుకొని వచ్చి జరగండి అని అంకుల్ ఇలా పక్కకు తోసి చూడగానే ఆ సారీ కట్టుకున్న అమ్మాయి అని నవ్వుతుంది. ఇంకా ఆవిడని చూసి ఆంటీ కూడా హార్ట్ అటాక్ రావడం మొదలైంది. ఇద్దరు ఇలా బొమ్మ పట్టు పట్టుకొని ఇలా తిరుగుతున్నారు. తిరగగానే వెంటనే ఆ దెయ్యం ఒకేసారి వీళ్ళ ఫైవ్ మీటర్స్ రేంజ్లో ఉందని చెప్పాను కదా, అక్కడి నుంచి సడన్గా డోర్ దగ్గరికి వస్తుంది. డోర్ దగ్గరికి వచ్చి వాళ్ళిద్దరిని ఇలా పట్టుకుని పట్టుకొని అని చంపేసింది. సో తర్వాత రోజు చుట్టుపక్కల ఒక రెండు మూడు ఇళ్ళలే ఉంటే బయట వీళ్ళు పడిపోయి ఉన్నారు. తెల్లారేసరికి అందరూ నార్మల్గా పనులకు వెళ్తారు కదా, అలా వెళ్తున్న సైడు దారిలో ఒక అతను చూశారు వీళ్ళు ఇంటి బయట పడిపోయి ఉండడం. ఇదేంటి వీళ్ళిద్దరు పడిపోయారు ఏమైంది అనుకుని దగ్గరికి వెళ్ళి చూశారు. లేపుతున్నారు అతన్ని, అతన్ని లేపుతున్నారు, ఆంటీని కూడా లేపుతున్నారు, ఇద్దరూ లేకట్లేదు. తీరా చూస్తే వాళ్ళకి ఇక్కడ మెడ దగ్గర చెయ్య ప్రింట్ ఉంటుంది కదా, వాళ్ళిద్దరికీ మెడ దగ్గర ఇలా చెయ్యి ప్రింట్ ఉంది. అయితే అప్పుడు అంకుల్ తల కింద దించి, అయితే అమ్మాయి మళ్ళీ వచ్చిందన్నమాట ఇలా అనుకున్నారు. అయితే లోపల వాళ్ళ పాప ఉంది కదా, వాళ్ళ పాపని లేపుతున్నారు, అమ్మ లేగమ్మ అని. అమ్మాయి బయటకు వచ్చింది. ఏమైంది అంకుల్ అంటే మీ అమ్మ నాన్న చనిపోయారు అని చెప్పారు. ఏమైంది అంకుల్ మా అమ్మ నాన్నకి ఏమైందంటే, ఆ అమ్మాయి మళ్ళీ వచ్చింది అని ఇలా చెప్పారు. ఏ అమ్మాయి అంకుల్ అంటే, ఈ ఊరిలో ఒక అమ్మాయి చనిపోయింది యాక్సిడెంట్లో అని చెప్పారు. ఆ అమ్మాయికి వెంటనే భయం వేసి ఇంకా వెంటనే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అది ఇచ్చి ఇంకా అంతా చూసుకున్నారనమాట. సో వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి నా ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి నాకు ఈ స్టోరీ షేర్ చేసుకుంది. సో మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఇలాంటి స్టోరీస్ ఉంటే నాకు చెప్పండి, Instagram లో మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా అది వీడియో చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.